హాయ్ అండి, ఈరోజు మనం మామిడికాయ తురుము పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. నేనైతే చిన్న సైజు మామిడికాయలు నాలుగు తీసుకున్నాను అనమాట. ఈ మామిడికాయలని ఇప్పుడు చక్కగా వాష్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని చెమ్మ అనేది లేకుండా పొడి క్లాత్తో ఆంచిపెట్టి గట్టిగా తుడుచుకోండి. ఇలా తుడుచుకోవడం వల్ల తేమ అనేది లేకుండా ఉండి మనకి పచ్చడి ఎక్కువ కాలం ఉండడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. చూసారు, ఇలా చక్కగా తుడిచి పక్కన పెట్టుకున్న తర్వాత మనం పీలర్తో మామిడికాయ అనే మామిడికాయకున్న పీల్ని తీసుకోవాలన్నమాట. ఇలా నీట్గా చక్కగా తీసేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా చక్కగా అన్ని మామిడికాయలకి ఇలాగా పీల్ అనేసి తీసేసిన తర్వాత చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. ఇప్పుడు వీటిని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం గ్రేటర్ తీసుకొని ఆ గ్రేటర్తో బాగా తురుముకోవాలన్నమాట. ఇలా సన్నగా తురుముకోవాలి. ఇలా సన్నగా తురుముకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు అనమాట వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత చిన్న మంట మీద స్లోగా మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి బాగా చల్లారాలన్నమాట. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి, మెత్తగా ఫైన్ పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో మీ దగ్గర మెజర్మెంట్ కప్ ఉంటే మెజర్మెంట్ కప్తో కొలుచుకోండి, లేదంటే ఏదైనా ఒక బౌల్ కొలతగా పెట్టుకోండి అనమాట. నేనైతే మెజర్మెంట్ కప్ తీసుకున్నాను. దాంతో నాకు వచ్చేసి రెండు కప్పుల తురుము అయితే అయ్యిందనమాట. ఇప్పుడు ఈ రెండు కప్పుల తురుముకి ఏమేమి వేసుకోవాలో, ఎంతెంత తీసుకోవాలో అన్నీ కొలతగా చెప్తాను, క్లియర్గా చూడండి. ఇప్పుడు ఇందులో నేను ఏదైతే కప్పు తీసుకున్నానో అదే కప్పుతో మెజర్మెంట్ చెప్తాను అనమాట. అదే కప్పుతో మనం పావు కప్పు సాల్ట్ వేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి అదే కప్పుతో అరకప్పు కారం అనమాట, మనం ఇంట్లో పట్టించుకున్న కారం.
ఇప్పుడు మనం ఆల్రెడీ చల్లార్చి మిక్సీ పట్టుకున్న ఆవాల మెంతుల పౌడర్ అనమాట, ఇది కూడా యాడ్ చేసేసుకోండి. ఇందులో ఇప్పుడు వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోండి. మీకు కొలతలు మరొకసారి చెప్తాను చూడండి. రెండు కప్పుల మామిడికాయ తురుముకి పావు కప్పు సాల్టు, ఒక అరకప్పు కారం అనమాట. ఇదే మెజర్మెంట్తో చేయండి, మీకు చాలా టేస్టీగా కుదురుతుందన్నమాట. చూసారు, ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి నేను ఏదైతే కప్పు తీసుకున్నానో మెజర్మెంట్ కప్పు, అదే కప్పుతో కప్పు నిండుగా నేను పల్లి నూనె తీసుకున్నాను అనమాట. ఒక కప్పు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది రెండు కప్పుల మామిడికాయ తురుముకి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది కాస్త హీట్ అవ్వాలన్నమాట. ఇలా హీట్ అయిన తర్వాత ఇందులో తాలింపు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న రెండు ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిపాయ తీసుకుని బాగా దంచుకుని అది కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు. ఇవన్నీ బాగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోండి. చూసారా, ఇలా చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం బాగా చల్లారిపోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారనివ్వాలన్నమాట. వేడి మీద కలపద్దు, కొంచెం గోరువెచ్చగా అయినా పర్వాలేదు కానీ బాగా వేడి మీద మాత్రం కలపద్దు, సరేనా? ఇప్పుడు చూసారా, ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం తురుముకి అన్నీ పట్టించి పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుముకి, ఆ తురుము అనేది ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం ఇందులో వేసిన తర్వాత ఈ ఆయిల్, ఈ తురుము ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకుని ఒక ఈవినింగ్ వరకు ఉంటే సరిపోతుంది. ఈవినింగ్ వరకు అలాగా మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేయండి. వన్ డే అయినా పర్వాలేదు, ఈవినింగ్ వరకు అయినా పర్వాలేదు. మీరు అలా పక్కన పెట్టడం వల్ల మొత్తం అబ్జర్వ్ చేసుకుని టేస్ట్ కూడా ఇంకా కొంచెం బాగుంటుంది అన్నమాట.
చూసారా, ఈవినింగ్ అయిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం పైకి కరెక్ట్గా తేలింది చూసారా. ఇప్పుడు ఒక గాజు బౌల్ తీసుకుని అందులో స్టోర్ చేసుకుని వాడుకోవడమే. ట్రై చేసి మాత్రం ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా, చక్కగా మూత పెట్టేసి టైట్గా స్టోర్ చేసుకోవడమే. ఇది మనకి టిఫిన్లోకి, రైస్లోకి, ఎందులోకైనా బాగానే ఉంటుంది.